హలో అండి, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లోకి ఇటువంటి చిట్టి చిట్టి సిరప్ బాటిల్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇవి ఖాళీ అయిపోయిన తర్వాత పడేస్తాము. కానీ వీటిని పడేయకుండా ఒక మంచి రీయూస్ ఐడియా చూపిస్తాను. అయితే ఈ బాటిల్ కంపల్సరీ గాజుదై ఉండాలి. బాటిల్ కున్న క్యాప్ తీసేసుకొని దానికి ఈ విధంగా హోల్ అయితే పెట్టుకోవాలి. మిడిల్లో వచ్చే విధంగా చిన్న హోల్ పెట్టుకోవాలి. ఇప్పుడు సిరప్ బాటిల్ కనిపించకుండా ఇలా ఒక గ్లిటర్ టేప్ అయితే తీసుకొని కంప్లీట్ గా చుట్టేసుకుంటున్నాను. ఈ ప్లేస్ లో మీరు పెయింట్ కానీ లేదా కలర్ పేపర్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలా కంప్లీట్ గా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. క్యాప్ కి పింక్ కలర్ టేప్ అయితే వేసుకున్నాను. మనం పూజకు వాడే ఒత్తులు ఉంటాయి కదా, అందులోంచి ఒకటి తీసుకొని ఇలా క్యాప్ పై భాగాన కొంచెం వచ్చే విధంగా ఉంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూజ ఆయిల్ కానీ కోకోనట్ ఆయిల్ కానీ బాటిల్లో ఫిల్ చేసుకోవాలి. వేసి పెట్టుకున్న క్యాప్ ని బాటిల్ కి క్లోజ్ చేసేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదు, జస్ట్ 10 ml అంతే. ఇంకా రెడీ అయిపోయినట్టే. దీన్ని వెలిగించేసుకోవడమే. కరెంట్ లేని టైంలో ఇది చాలా యూస్ అవుతుంది. క్యాండిల్ కొనుక్కుంటే సరిపోతుంది కదా అనుకోవచ్చు. క్యాండిల్ ఒక్కసారి వెలిగి అయిపోయిన తర్వాత మళ్ళీ యూస్ చేయలేము. ఇదైతే పదే పదే యూస్ చేసుకోవచ్చు. అది కూడా మన ఇంట్లో ఉండే ఐటమ్స్ తోనే. బాటిల్ గాజులు కాబట్టి ఎన్ని డేస్ యూస్ చేసినా ఎటువంటి ప్రాబ్లం లేదు. ఐడియా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోలు వస్తాయి.